ఏంట దీవెనంటే ఇక్కడి నుంచి నువ్వు యాకోబు, కానీ ఇక్కడి నుంచి నువ్వు ఇజ్రాయేల్గా మారిపోయావు. ఏమని హల్లెలూయా. పేరు మార్చడమే కృప ఉన్నది. ఆ యొక్క ఎప్పుడైతే నీ యొక్క దూతతో పోరాడావో, నీ యొక్క జీవితం మార్చబడే వరకు, నీ స్వభావం మార్చబడే వరకు, నీ ఉద్దేశం మార్చబడే వరకు, ప్రత్యక్షత పొందుకునే వరకు, ఎప్పుడైతే ప్రార్థించి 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 నువ్వు దేవుని సన్నిధిలో అడుగు పెట్టావో, ఆ దూత నీకు ఎప్పుడైతే ప్రత్యక్షమైందో, అప్పుడు నీ పేరు మారుతుంది, శ్రీమతి గ్రేస్. హల్లెలూయా. కృప, కృప. అన్న పేరు కృప, శ్రీమతి గ్రేస్ గా మారిపోయింది ఆమె. ఆమె పేరు వధువు, వధువుగా ఉన్న ఆమె గ్రేస్ గా మారిపోయింది. ఇప్పుడు శ్రీమతి గ్రేస్ గా మారిపోయింది. ఈ చివరి కాలం యొక్క వధువు యేసు క్రీస్తు యొక్క ప్రత్యక్షత ఎప్పుడైతే పొందుకున్నదో, వాక్యం ఆమెకి ఎప్పుడైతే తెరవబడ్డదో, ఏడవ ముద్ర ఎప్పుడైతే ఆమెకు తెరవబడ్డదో, ఆమె అప్పుడే ఆ క్షణమంది ఆమె శ్రీమతి గ్రేస్ గా మారుతా ఉంది. హల్లెలూయా. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఏంటది? కృప ఉన్నది. యోగ్యత లేని వారికి యోగ్యత ఇస్తా ఉంది, అర్హత లేని వారికి అర్హత ఇస్తా ఉంది. ఆయనే ప్రభుని యేసు క్రీస్తు మన జీవితంలోకి రావడానికి ఎంత మాత్రం కూడా మనం అర్హులం కాదు. మనం ఏ పాటి వాళ్ళమండి? ఇంతలో కనబడే అంతలో మాయమైపోయే ఆవిరి లాంటి వాళ్ళు, అన్యజనులు, బైబిల్ పట్టుకోవడానికి అర్హత లేని వారు, కనీసం ఆయన ప్రభు అని పిలిచడం కూడా అర్హత లేదు. ఎలాంటి అన్యజనులు అంటే, ఒకనొక రోజు ఒక స్త్రీ వెళ్ళింది యేసుక్రీస్తు దగ్గరికి. యేసుక్రీస్తు దగ్గరికి వెళ్తే ఆయన ఏమన్నాడు తెలుసండి? ఎంత స్ట్రాంగ్ వర్డ్ వాడాడు తెలుసా? ఆ స్త్రీ అక్కడికి వెళ్ళేటప్పటికి, ప్రభువా, నా కుమార్తె పక్షవాతంతో పడి ఉంది, నీ యొద్దకు నేను వచ్చాను, నువ్వు నన్ను స్వస్థపరుస్తావు, నా కుమార్తెను స్వస్థపరుస్తావు, నాకు విశ్వాసం ఉంది, దయతో నువ్వు ఆ కార్యం చేయి ప్రభువా అని బతిమాలుకుంటా ఉంటే యేసుక్రీస్తు ఏమన్నాడు తెలుసండి? రొట్టు ముక్కలు, చిన్న పిల్లలు తినే రొట్టు ముక్కలు అట్టుకెళ్ళి కుక్క పిల్లలకి వేయకూడదు అన్నాడు. హల్లెలూయా. ఏమన్నాడండి? అంటే అన్యజనులను ఆయన ఎలా పోల్చాడంటే కుక్క పిల్లలతో పోల్చాడు. కుక్క కంటే హీనమైన జీవితాలు అన్యజనుల యొక్క జీవితాలు. హల్లెలూయా. కుక్క పిల్లతో పోల్చి కుమారుల యొక్క రొట్టు ముక్కలు కుక్క పిల్లలకి వేయకూడదు అన్నాడు. అప్పుడు ఆ స్త్రీ అంత తగ్గించుకొని, ఆయన అంత భయంకరమైన మాట అంటే ఛీ నన్ను కుక్కనంటావా అని ఆమె వెళ్ళిపోలేదు. కానీ ఆమె ఏమన్నా తెలుసండి, అయ్యా కుక్క పిల్లలు తినే రొట్టు ముక్కలు బల్లపై నుంచి ఏమైనా కింద పడితే, జారి పడితే తినడానికి అవి కూడా ఎదురు చూస్తాయి కదా ప్రభువా అన్నది. హల్లెలూయా. ఎప్పుడైతే మాట పలికిందో ఆమెలో ఉన్న విశ్వాసాన్ని చూశాడు ఆయన. ఆమెలో ఉన్న ఆ యొక్క బలమైన విశ్వాసాన్ని చూశాడు ఆయన. ఆ యొక్క జాలిని చూశాడు ఆయన. ఆ దీనత్వాన్ని చూశాడు ఆయన. ఆ తగ్గింపును చూశాడు ఆయన. ఆ దీనమైన మనసు కేవలం అన్య జనుల మధ్యలోనే ఉంది.
రాజకుమారులుగా పిలువబడుతున్న ఇజ్రాయెల్ దేశానికి లేదు, కానీ నిజమైన దీనత్వం అన్యజనులో ఉన్నది. హల్లెలూయా. ఆ దీనత్వం చూశాడు ఆయన. ఆ దీనత్వాన్ని ఎప్పుడైతే చూశాడో, ఆ విశ్వాసాన్ని ఎప్పుడైతే చూశాడో, అప్పుడు అంటున్నాడు యేసుక్రీస్తు అలా తిరిగి, అమ్మా నీ విశ్వాసం గొప్పది, నీ విశ్వాసం గొప్పది. ఆమేన్, హల్లెలూయా. ఆయన ఎంత అద్భుతమైన మాట పలుకుతూ ఉన్నాడంటే, ఎంత అద్భుతమైన మాట సెలవిస్తా ఉన్నాడంటే, అమ్మా నీ విశ్వాసము గొప్పది. ఆయన ఏం పలుకుతున్నాడు చూడండి, అమ్మా నీ విశ్వాసం గొప్పది ఆయన ఎందుకు పలుకుతున్నాడంటే, ఆ గొప్ప విశ్వాసం పొందుకొనిన జనులు ఎవరంటే అన్యజనులు అయి ఉన్నారు. యాక్చువల్గా అర్హత లేదు అన్యజనులకు, ఎటువంటి అర్హత లేదండి, వాళ్ళకి యోగ్యత లేదు. కానీ దేవుడు యోగ్యత నీకు ఎందుకు ఇస్తున్నాడంటే, అర్హత నీకు ఎందుకు ఇస్తున్నాడంటే, నీలో ఉన్న దేవుడు ఆ యొక్క జగత్పునాది వేయబడక ముందు పెట్టిన దీనత్వాన్ని చూసి నీకు అర్హత ఇస్తా ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి ఏం కావాలంటే దీనత్వం కావాలి. దేవుడికి ఏం కావాలంటే తగ్గించుకున్నవారు కావాలి. దేవుని ముందు తగ్గించుకున్న వారు దొరికారంటే దేవునికి ఎంత సంతోషం అయిపోతుందో తెలుసండి. ఈ కాలం యొక్క ప్రవక్త అన్నాడు, తాను హృదయపూర్వకంగా తగ్గించుకున్న వ్యక్తిని, నాకు ఒక్క వ్యక్తిని నా చేతుల్లో పెట్టండి, ప్రపంచాన్ని తలకిందులు చేస్తానన్నాడు. ఆ ఒక్క వ్యక్తి ద్వారానే ప్రపంచాన్ని తలకిందులు చేస్తానన్నాడు. అంటే దేవునికి ఇష్టమైన బహుప్రీతికరమైన వ్యక్తులు ఎవరంటే భూమి మీద తగ్గించుకున్న వ్యక్తులు. హల్లెలూయా. అందుకే జ్ఞానులకు వివేకవంతులకు దేవుడు సంగతులు మరుగు చేసట పసిబాలుకు బయలుపరుస్తాడట. అంటే ఎవరైతే తగ్గించుకుంటున్నారో, ఎవరైతే దేవుని ముందు లోబడతా ఉన్నారో, ఎవరైతే దేవుని ముందు తల దించుకొని ప్రభువు మాకు ఇంకా నేర్పు, నువ్వు నేర్చుకునే పిల్లలము అని చెప్పి ప్రాధేయపడతా ఉన్నారో, అలాంటి వారికి దేవుడు నేర్పించడానికి మహానందం వ్యక్తపరుస్తా ఉన్నాడు ఆయన. హల్లెలూయా. దేవుని సన్నిధిలో మనం ఎల్లప్పుడూ కూడా తగ్గించుకుని దీనులమైనట్టుగా ఉండాలి. హల్లెలూయా. ఏడో ముద్ర ఎవరికి తెరవబడుతుంది అంటే గర్విష్ఠులకు తెరవబడదు. ఏడో ముద్ర ఎవరికి తెరవబడుతుంది అంటే అహంకారులకు తెరవబడదు. ఆ ఏడో ముద్ర ఎవరికి తెరవబడుతుంది అంటే నాకు అంతా తెలుసు అన్నవారికి తెరవబడదు. ఏడో ముద్ర ఎవరు తెరవబడుతుంది అంటే కేవలం తనను తాను తగ్గించుకొని, ప్రభువా నాకేమి తెలియదు, నీ వాక్యం నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాను, నాకు నేర్పించు ప్రభువా అన్న వారికి మాత్రమే దేవుడు వాక్యం నేర్పిస్తాడు. ఏడో ముద్ర బయలుపరుస్తాడు ఆయన. హల్లెలూయా. ఇప్పుడు అన్న యొక్క పేరేం మారిందంటే శ్రీమతి గ్రేస్ గా మారిపోయింది. ఆమె అదృశ్యమైన ఐక్యత అనే మెసేజ్ లో దేవుడు ఆమెను ఏమని పిలుస్తున్నాడంటే శ్రీమతి గ్రేస్ గా పిలుస్తా ఉన్నాడు. మిసెస్ గ్రేస్, శ్రీమతి కృప, హల్లెలూయా. ఇప్పుడు కృప అంటే అర్థం ఏంటి? కృప అంటే అర్థం ఏంటండి? చాలా మంది నాకు కృప ఉంది, నాకు కృప ఉంది అంటారు. కృప అంటే అర్థం ఏంటంటే, కృప అంటే అర్థం ఏంటంటే యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షత ఉన్నది.
ఆమేన్.
ఏంటండి? యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షత. అదర్ దాన్ని ఇంకోలా చెప్పాలంటే ఇదే ఏడవ ముద్ర ఉన్నది.
ఆమేన్.
ఏంటండి? ఏడవ ముద్ర. ఇంకో మాదిరిగా చెప్పాలంటే ఇదే ప్రభు యొక్క రాకడ ఉన్నది.
ఆమేన్.
ఇంకా డీప్ గా ఏం చెప్పాడంటే ప్రవక్త, ఇదే పరిశుద్ధాత్మ బాప్తిజం అన్నాడు.
ఆమేన్.
హల్లెలూయా. ఏంటండి అంటే కృప అనే సింపుల్ గా రెండు పదాల్లో చెప్పిన మాట, రెండు పదాలు సింపుల్ గా కృప అని చెప్పిన మాట ఇన్ని పదాలకు అర్థమిస్తా ఉంది. యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షత, లేకపోతే ఏడవ ముద్ర, లేకపోతే ప్రభు యొక్క రాకడ, లేకపోతే పరిశుద్ధాత్మ బాప్తిజం, ఇవన్నీ కూడా ఒకటే అర్థాన్ని ఇస్తా ఉన్నాయి.
ఆమేన్.
అంటే ఈ యొక్క పరిశుద్ధాత్మ బాప్తిజం పొందుకోవడమే ప్రభు యొక్క రాకడ ఒక వ్యక్తి పరిపూర్ణంగా పొందుకున్నాడు.
ఆమేన్.
హల్లెలూయా. అంటే ప్రభు యొక్క రాకడ ఒక వ్యక్తిలో జరిగింది. ఆ యొక్క హృదయంలోనికి పరిశుద్ధాత్మగా దేవుడు దిగొచ్చాడు. దాన్నే కృప అంటున్నాం.
ఆమేన్.
అందుకే తలరాయి పెట్టబడినప్పుడు ఏమన్నాడంటే జెరుబ్బాబెలు, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక అన్నాడు. అంటే కృప కలగడం అంటే ఏంటి? కృప కలగడం అంటే కృప నీలోనికి వచ్చి శరీరం ధరించడం, కృప నీలోనికి వచ్చి రూపం దాల్చడం, నీ రూపంలోనికి కృప మారుతూ ఉంది. నీవు ఆయన రూపంలో మారుతూ ఉంటే ఆయన నీ రూపంలో మారుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఇప్పుడు సపోజ్ ఇద్దరు ప్రేమికులు ఉన్నారనుకోండి, ఇద్దరు ప్రేమికులు అంటే ఇద్దరు ప్రేమించుకుంటేనే ప్రేమ అవుతుంది.
ఆమేన్.
అవునండి, ఇద్దరు ప్రేమించుకుంటేనే ప్రేమ.
ఆమేన్.
ఒక్కలే ప్రేమించి ఇంకొకరు ప్రేమించలేదు అనుకోండి ప్రేమ అవుతుంది. వన్ సైడ్ లవ్ అంటారు చూసారా?
ఆమేన్.
వన్ సైడ్ లవ్ అంటే ఇంక ఒక్కడే ప్రేమించుకుంటాడు, అతనే ప్రేమిస్తాడు, అతనే ఇష్టపడతాడు, ఆమెకు ఉండదు. లేకపోతే ఆమె ఇష్టపడుతుంది, ఆమె ప్రేమిస్తుంది, అతనికి ఉండదు. అది వన్ సైడ్ లవ్ అంటారు. కానీ ఇద్దరు ప్రేమించుకున్న ప్రేమే ఇరువైపులా ఉంటుంది.
ఆమేన్.
అంటే అటు ఆకర్షణ ఉంటుంది, ఇటు ఆకర్షణ ఉంటుంది.
ఆమేన్.
ఇటు ఆయన కావాలని ఏమి కోరుకుంటుంది, అటు కూడా ఆయన కూడా ఆమె కావాలని కోరుకుంటాడు. హల్లెలూయా. అంటే ఇది ఇరువైపులా జరిగే కార్యం. ఇది లోక సంబంధంగా నేను చెప్పట్లా, ఇది ఆత్మ సంబంధంగా. నీవు ఏ విధంగా నువ్వు నాకు పరిశుద్ధాత్మ కావాలని ఆరాటపడుతున్నావో దేవుడు కూడా నువ్వు కావాలని అలాగే ఆరాటపడుతున్నాడు.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా. ఆయన నీ రూపంలో మారడానికి ఇష్టపడతా ఉన్నాడు. నువ్వు ఆయన రూపంలో మారాలి, ఆయనేమో నీ రూపంలో మారతాడు. ఆయన రూపం ఏదంటే వాక్యం యొక్క శరీరమై ఉన్నది. ఆయన యొక్క రూపం ఏంటండి? వాక్యం యొక్క శరీరమై ఉన్నది. వాక్యం యొక్క శరీరమే ఆయన యొక్క రూపం.
ఆమేన్.
నీ రూపం ఏంటంటే మట్టి రూపం, మట్టి శరీరం. ఇప్పుడు నువ్వు వాక్య రూపంలో మారితే నీలోనికి వచ్చి ఆయన మట్టి రూపంలో మారుతాడు. అప్పుడు నీ హృదయంలో ఉండి ఆయన కనపడతాడు. యెషయా కనపడుతున్నాడు కానీ దేవుడు కనపడతలేదు.
ఆమేన్.
ఎందుకంటే యెషయా దేవుడి రూపంలో మారిపోయాడు, దేవుడు యెషయా రూపంలో మారిపోయాడు, యెషయా దేవుడి రూపంలో మారిపోయాడు.
ఆమేన్.
ఆత్మ సంబంధంగా దేవుడు యెషయా రూపంలో మారిపోయాడు. ఇప్పుడు కనపడేది ఎవరు కనపడుతున్నారు? యెషయా కనపడుతున్నాడు, దేవుడు కనపడతలే. ఎందుకంటే దేవుడు లోపల ఉన్నాడు.
ఆమేన్.
దావీదు కనపడతలే, దావీదే కనపడుతున్నాడు, దేవుడు కనపడతలే. ఎందుకంటే దేవుడు దావీదు రూపంలో మారిపోయాడు. దానియేలే కనపడుతున్నాడు, దేవుడు కనపడతలే. ఎందుకంటే దేవుడు దానియేలులా మారిపోయాడు. అబ్రహామే కనపడుతున్నాడు, దేవుడు కనపడతలే. ఎందుకంటే దేవుడు అబ్రహాంలా మారిపోయాడు. అంటే నీవు దేవునిలా మారడానికి ప్రయత్నిస్తే దేవుడు నీలా మారడానికి ప్రయత్నం చేస్తాడు.
ఆమేన్.
ఇది ఇరువైపులా జరిగే కార్యం, ఇది రెండు వైపులా జరిగే కార్యం.
హల్లెలూయా.
నువ్వు ఎంతగా దేవుడు కావాలని ఆరాటపడుతున్నావో దేవుడు కూడా నువ్వు కావాలని అంతగానే ఆరాటపడతా ఉన్నాడు.
ఆమేన్. హల్లెలూయా.
ఇది ఏడవ ముద్ర కృప అన్నది. అంటే కృప అనగా ఇరువైపులా జరిగే కార్యం అది. అంటే యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షత నీకు ఎప్పుడైతే కలిగిందో, ఏడవ ముద్ర ఎప్పుడైతే నీకు తెరవబడిందో, ప్రభు యొక్క రాక నీకు ఎప్పుడైతే నీ హృదయంలో జరిగిందో, పరిశుద్ధాత్మ బాప్తిసం ఎప్పుడైతే పొందుకున్నావో, నాలుగు ఒకటే, నాలుగు భావాలు కూడా ఒకటే అర్థం తీసుకొస్తుంది. అది నీలోనికి క్రీస్తు రావడం. హల్లెలూయా. దానినే క్రీస్తు అంటున్నా, గ్రేస్ అంటున్నాడు ఆయన. అంటే కృప అంటే అర్థం ఏంటండి? మాట వరకు సింపుల్గా రెండు పదాలతో పలికేసేది కాదు అది.
యేసుక్రీస్తు.
హల్లెలూయా. యేసు క్రీస్తు యొక్క ప్రత్యక్షత నీ జీవితంలో జరగడమై ఉన్నది.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు దాని కొరకు ఈ అన్న చాలా ప్రయత్నం చేస్తుంది, కృప పొందుకోవాలని, కృప కావాలని చాలా ప్రయత్నం చేస్తా ఉంది. ఇప్పుడు ఈమె ఏం చేస్తుందో చూడండి. కృపను పొందుకోవడం కోసం, అంటే విత్తనం పొందుకోవడం కోసం ఆమె చాలా ప్రయత్నం చేస్తుంది. దాన్ని ఈ యొక్క కాలపు వర్తమానం భాష ఏంటంటే దానిని గుడారపు దర్శనం అంటారు.
ఆమేన్.
చాలా జాగ్రత్తగా వినాలండి. కొంచెం నేను చాలా ఈరోజు కొంచెం డెప్త్గా వెళ్ళిపోతాను, మరి మీకు అర్థమైనా అర్థం అవ్వకపోయినా నేను చెప్పుకుంటూ వెళ్ళిపోతాను. ఎందుకంటే దేవుడు మీకు గ్రహింపిస్తాడు. దేవుడే మీకు గ్రహింపివ్వాలి, దేవుడే మీకు తెరవాలి. ఖచ్చితంగా ఆత్మ సంబంధమైన మనస్సు లేకుండా ఈ వాక్యం మీకు అర్థం కాదు. ఆత్మ సంబంధమైన మనసు మీకు లేకపోతే, ఆత్మీయంగా మీరు ఆలోచించకపోతే, దేవుడు ఆత్మీయంగా మీ కన్నులు తెరవకపోతే నేను చెప్పే ఈ రోజు వాక్యం మీకు అర్థం కాదు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమైనా వింటున్నారా?
ఆమేన్.
ఓకే, నేను టైం అవుతుంది కాబట్టి నేను త్వరగా వెళ్తాను, స్పీడ్గా వెళ్తాను. ఈ మెసేజ్ని పూర్తిగా సాయంత్రం పంపించేస్తాను. చాలా పెద్ద మెసేజ్ ఇది, అందుచేత కొంచెం జాగ్రత్తగా మీరు పట్టుకోవాలి. ఇప్పుడు విత్తనం పొందుకోవడం అంటే దాన్ని గుడారపు దర్శనం అంటారు, దాన్ని మూడో ఈడుపు కూడా అంటారు. ఈడుపు అంటే అర్థం ఏంటంటే లాగడం. ఏంటండి ఈడుపు అంటే ఏంటి? ఈడుపు అంటే లాగడం అన్నమాట, పుషింగ్. అంటే ఒక లాగుడు అక్కడ జరుగుతుంది. ఎలాంటి లాగుడు అంటే, నువ్వు అలాంటి భారం నీలోకి వచ్చినప్పుడు, క్రీస్తును పొందుకోవాలనే భారం నీలోకి వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ నిన్ను ఒక గదిలోకి లాగుతుంది,
ఆమేన్.
ఒక బాక్స్లోకి లాగుతుంది, ఒక వాతావరణంలోకి లాగుతుంది. హల్లెలూయా. ఒక పరిమాణంలోకి లాగుతుంది నిన్ను. ఎప్పుడైతే పరిమాణంలోనికి ఆ యొక్క పరిశుద్ధాత్మ లాగిందో, నీవు పరిశుద్ధాత్మ సన్నిధిలోనికి, అనగా దూతలుండే సన్నిధిలోనికి నువ్వు ప్రవేశిస్తావు. హల్లెలూయా. చూడండి, అందుకే ఇది మూడో ఈడుపు అయింది. ఇది బహిరంగ ప్రదర్శన కాదు. వివాహం అవడం, వధువుగా అవడం అది బహిరంగ ప్రదర్శనే, కానీ భార్య అవడం బహిరంగ ప్రదర్శన కాదు. ప్రవక్త అంటున్నాడు చూడండి, ప్రవక్త ఏమంటున్నాడంటే వివాహం అవడం, వధువుగా మారడం బహిరంగ ప్రదర్శన అంటారు, కానీ భార్యగా మారడం
ఆమేన్.
బహిరంగ ప్రదర్శన కాదు. అంటే దీని అర్థం ఏంటంటే, వివాహము బహిరంగంగా చుట్టాలందరినీ పిలుచుకుని మొత్తం ఎవరైతే బంధువులు ఉన్నారో, రక్త సంబంధికులు ఉన్నారో, ఎవరైతే ఇరుగు పొరుగు వాళ్ళు ఉన్నారో ప్రతి ఒక్కరిని పిలుచుకొని వివాహం చేసుకుంటారు. నీ వివాహం ప్రతి ఒక్కరు కూడా చూస్తారు, ప్రతి ఒక్కరు కూడా గమనిస్తారు వివాహాన్ని. ఆ వివాహం నువ్వు అవితే వివాహమైన మరుక్షణం నువ్వు భార్య అవట్లా. వివాహమైన తర్వాత భార్యగా మారట్లేదు ఆమె. ఏమవుతుందండి? వధువు అవుతుంది. వివాహమైన తర్వాత ఆమె ఏమవుతుందండి? వధువు అవుతుంది. వధువు అంటే మూడు రకాలుగా పిలిచాడు ప్రవక్త. ఇక్కడ రాసి చూపెడతాను చూడండి. 10 మంది బుద్ధి లేని కన్యకులు, 10 మంది కన్యకులు, అందులో 5గురు బుద్ధి గల కన్యకులు, 5గురు బుద్ధి లేని కన్యకులు అనే మెసేజ్ బోధించాడు ప్రవక్త. అందులో ఈ విధంగా చెప్తున్నాడు. మూడు భాగాలుగా వివరించాడు సంఘాన్ని. ఒకటి సంఘం, రెండు వధువు, మూడు భార్య. సంఘము, వధువు, భార్య, ఈ మూడిటికి మూడు భాగాలు ఉన్నాయి. సంఘము వేరు, వధువు వేరు, భార్య వేరు. అంటే మూడు మూడు స్థానాలు, మీరు మూడు భాగాల ద్వారా ఆమె భార్య అవుతుంది. పెళ్లి కాకముందు నిశ్చితార్థం జరిగినప్పుడేమో ఈమె సంఘమైంది, పెళ్ళైనప్పుడేమో ఈమె వధువు అయింది, తల్లి అయినప్పుడేమో ఈమె భార్య అయింది. అర్థమైందండి? బాహ్యంగా ఆలోచించకండి, బాహ్యంగా ఆలోచిస్తే తప్పుడు అర్థాలు వస్తాయి. అందుచేత కొంచెం మీరు జాగ్రత్తగా ఆలోచించాలి. ఈమె నిశ్చితార్థమైనప్పుడు సంఘం అయింది, ఆమెకు పెళ్ళి అయినప్పుడు మాత్రం వధువు అయింది, ఆమె తల్లి అయినప్పుడే భార్య అవుతుంది. హల్లెలూయా. తల్లి అంటే అర్థం ఏంటంటే she is pregnant. ఆమె ఎప్పుడైతే భర్త ద్వారా ఆమె రహస్య గదిలోనికి వెళ్ళి ఆమె భర్త యొక్క జీవకణాన్ని తీసుకొని ఆమె ఎప్పుడైతే ప్రెగ్నెంట్ అవుతుందో అప్పుడు ఆమె భార్య అవుతుంది. అందుకే దేవుడి కాలం యొక్క ప్రవక్త ఏమన్నాడంటే, ముద్రలు తెరిచి ఆ ముద్రల ముందు ఆయన ఏమన్నాడంటే, ఆ ముద్రలు రాసి ముందు ఆయన ఏమన్నాడంటే, చూడండి ఇక్కడ ఉంటుంది, ఈ ముద్రలు ఈ ప్రింట్ మార్చేశారు కొత్త బుక్లు. పాత పుస్తకాల్లో ఏమని ఉంటుందంటే ఆ యొక్క పుస్తకం ముందు ఆయన ఏమంటాడంటే ఈ యొక్క పుస్తకము గొర్రె పిల్ల భార్యకు అంకితం చేయబడింది అంటాడు.
ఆమేన్.
ఎవరికండి ముద్రలు?
గొర్రెపిల్ల భార్య.
ఎవరికంటే గొర్రె పిల్ల భార్యకు అంకితం చేయబడ్డాయట. అయితే ఇక్కడ మూడు భాగాలుగా విభాగిస్తా ఉన్నాడు. నిశ్చితార్థం జరిగిన తర్వాత సంఘంగా ఉండిపోయారు వీళ్ళు. పెళ్ళి అయిన తర్వాత వధువు అవుతారు, తర్వాత తల్లి అయితే ఆమె భార్య అవుతుంది. చాలా మంది ఇక్కడ ఆగిపోతారు. ఇది నీతీకరణ, ఇది శుద్ధీకరణ, ఇది పరిశుద్ధాత్మ బాప్తిజం. హల్లెలూయా. చాలా మంది నీతీకరణ ఆగిపోతారు నిశ్చితార్థం చేసుకుని, అంటే యేసుక్రీస్తు నామములో బాప్తిజం పొందుకుని ఆగిపోతారు అంతే, ఇంకెదరికి వెళ్ళరు. యేసుక్రీస్తు నామములో బాప్తిజం పొందుకుని ఇది సత్యము, ఇది వాక్యము, దీంతో పాటు మనము ఈ విధంగా కాలం గడిపితే మనం ఎత్తబడిపోతాం అని ఎదురు చూస్తారు. బాప్తిజం పొందుకుని ఆగిపోయే జనాంగం ఇది. ఈ పెళ్లి జనాంగం ఏంటంటే వీళ్ళు శుద్ధీకరణ పొందుకుంటారు, కొంతవరకు కొన్ని పుస్తకాలు చదువుతారు, కొంతవరకు వాక్యాన్ని వెంబడిస్తారు, కొంత వాక్య సత్యాన్ని తెలుసుకుంటారు, కొంతవరకు వాళ్ళు పాపాలు ఒప్పుకుంటారు, కొంతవరకు వాళ్ళు శుద్ధీకరించబడి వాళ్ళు దేవుని సన్నిధిలో నేను ఇంకా యథార్థంగా ఉన్నాను సరిపోద్ది బతుకు అనుకుని వాళ్ళు సరిపెట్టుకుని ఎక్కడితో ఆగిపోతారు. పెళ్లి మాత్రమే అవుతుంది. దేవుని యొక్క జీవకణం ఆమెలోకి రాల, ఆమె భార్య అవల, ఆమె భార్య స్థానంలోకి వెళ్ళలే. కానీ ఎప్పుడైతే భార్య అవుతాదో ఆమెయే నిజమైన పురుషుడికి భార్య అవుతుంది.
ఆమేన్.
ఒక పురుషుడికి భార్య ఎవరవుతారంటే, భార్య గొడ్రాలితనంతో ఉంటే ఏ పురుషుడు కూడా సంపూర్ణ పురుషుడు కాలేడు. భార్య గొడ్రాలితనంతో ఉంటే ఏ పురుషుడు కూడా సంపూర్ణ పురుషుడు కాదు. అతను శపించబడిన వాడే అయిపోయాడు. అతను దేవుని చేత శపించబడిన వాడే, సంతానోత్పత్తి లేకుండా అతను భయంకరమైన శాపం పొందుకుని ఆ విధంగా మారిపోతాడు అనమాట. నిజమైన పురుషత్వం బయటికి రావాలంటే అతను సంపూర్ణ పురుషుడు అని అతని ప్రపంచాన్ని కనుపరుచుకోవాలంటే ఆ తన భార్య ద్వారా తన బిడ్డలకు జన్మనిచ్చినదై ఉండాలి. హల్లెలూయా. ఎవరైతే గర్భఫలము పొందుకొని ఏమన్నా వింటున్నారండి?
Yes, sir.
ఎవరైతే పిల్లలు కంటారో, ఎవరైతే తన భర్త ద్వారా ప్రెగ్నెంట్ తెచ్చుకుని ఆ యొక్క పిల్లల్ని కంటారో వాళ్ళు మాత్రమే, ఆ పురుషుడు మాత్రమే సంపూర్ణ పురుషుడు అవుతాడు.
Yes, amen.
సంపూర్ణ పురుషుడు మనిషి పురుషుడు ఎలాగా సంపూర్ణ పురుషుడు అవుతాడంటే తన భార్య పిల్లలకు తల్లి అయినప్పుడు, అతను తండ్రి అయినప్పుడు. కానీ అతను తండ్రి అవ్వకుండా అతను సంతానోత్పత్తి లేకుండా మిగిలిపోయాడు అనుకోండి, అతని జీవితానికి ఏమాత్రం కూడా అర్థపర్థం లేదు ఇక. హల్లెలూయా. అందుకే భర్తలైన వారు భార్యను చాలా గౌరవించాలి. ఎందుకంటే ఆమె నీ పురుషత్వాన్ని నిలబెట్టడానికి, నీ మగతనాన్ని నిలబెట్టడానికి, నీ గౌరవాన్ని సమాజంలో కాపాడడానికి నీకు పిల్లలు కంటుందంటే ఆల్మోస్ట్ ప్రవర్తన అన్నాడు చచ్చిపోయే స్థితిలోకి వెళ్తుందట.
Amen.
మరణం అయ్యి చచ్చిపోయి బ్రతుకుతుందట. పిల్లల్ని కనడానికి ఆమె చచ్చిపోయి తిరిగి బ్రతుకుతుందట. అంటే నీ యొక్క గౌరవాన్ని కాపాడడానికి, నీ యొక్క పౌరుషత్వాన్ని కాపాడడానికి, నీ సంతాన వంశావళిని బయట తీసుకురావడానికి, నీ వంశావళిని కాపాడడానికి, నీ యొక్క మగతనం పబ్లిక్లో కనుపరచడానికి, ఇతను సంపూర్ణ పురుషుడు అని చూపించడానికి ఆమె ఆల్మోస్ట్ స్త్రీ సావులోకి వెళ్ళి వస్తుంది.
Yes, sir.
అంటే ఆమె వల్ల నువ్వు బతికావు, నీ గౌరవం నిలబడిందంటే ఆమె వల్లే, నీ జీవితం నిలబడిందంటే ఆమె వల్లే.
Amen.
అందుచేత ఖచ్చితంగా చాలా మంది అంటారు, పురుషుడు నీ వల్ల నాకు ఏమైంది, నీ వల్ల నాకు ఏం ఉపయోగం అంటారు. నీ వల్ల నాకు ఏం ఉపయోగం, ఏం ఉపయోగం జరిగిందని నిన్ను నేను గౌరవించను, ఏం ఉపయోగం జరిగిందని నిన్ను ప్రేమించను, నిన్ను ఆదరించను, నీకు అది చేయను, నీకు ఇది చేయను అని చాలా ప్రగల్భాలు పలుకుతారు. కానీ వాస్తవంగా ఆమె నీకు బిడ్డలనిచ్చి నీ వంశావళిని నిలబెట్టినందుకు ఆమె ప్రాణం సహితం కోల్పోయి తిరిగి బ్రతికిందంటే, చచ్చిపోవడానికి కూడా నీకోసం సిద్ధపడిందంటే, మరి ఆమె నువ్వు విలువవా? నువ్వు ప్రేమించవా? ఆమె కోసం నువ్వు నిలబడవా? హల్లెలూయా.
Hallelujah.
ఈ కాలంలో ప్రవక్త అంటున్నాడు, ఆ యొక్క స్త్రీ అమూల్యమైన స్త్రీ, ఆమె శ్రీమతి గ్రేస్ గా మారింది, ఆమె శ్రీమతి కృపగా మారింది. ఆ సంతానోత్పత్తిని బయటికి తీసుకొచ్చి నీ పురుషత్వాన్ని నిలబెట్టింది ఆమె. నీ జీవన విధానాన్ని, నీ యొక్క పౌరుషాన్ని, నీ వంశావళిని నిలబెట్టింది ఆమె, నీ సంతానాన్ని నిలబెట్టింది ఆమె. ఆమేన్. హల్లెలూయా.
Hallelujah.
మరి ఆమె పట్ల నీకు ఎంత గౌరవం ఉండాలి, ఆమె పట్ల నీకు ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి? అరే నీ వల్ల నాకేం ఉపయోగం లేదు, నీకు రూపాయి కూడా ఖర్చు పెట్టినాను అనుకో, ఏమవుతుంది? నువ్వు ఆమెని కదా అగౌరవపరుస్తుంటా, ఆమెను సృష్టించిన సృష్టికర్తను అవమానపరుస్తున్నావు, ఆమెను సృష్టించిన దేవుణ్ణి అవమానపరుస్తున్నావు, ఆమెను సృష్టించిన ఆ యొక్క దేవుని యొక్క గౌరవాన్ని తీసేస్తున్నావు. నీ సొంత సృష్టికర్తనే ఆమె ద్వారా నువ్వు నిందిస్తున్నావు. ఏంటి కారణం? నీ కొరకు ఆమె చనిపోవడం కూడా సిద్ధపడితే నువ్వు మాత్రం ద్వేషించడానికి చేస్తున్నావు కార్యాలు. హల్లెలూయా. చూడండి, అది బహిరంగ ప్రదర్శన కాదు. వివాహం, వధువుగా మారడం బహిరంగ ప్రదర్శనే, కానీ భార్య అవడం బహిరంగ ప్రదర్శన కాదు. ఎవరు కూడా స్త్రీ పురుషులు ఇద్దరు రోడ్డు మీద కలుసుకోరు, బహిరంగంగా 10 మందిలో వాళ్ళు నిలబెట్టరు. హల్లెలూయా. ఆ స్త్రీ పురుషు యొక్క జీవకణాన్ని పొందుకోవడానికి రహస్య గదిలోకి వెళ్ళాలి. ఎప్పుడైతే ఆమె గదిలోకి వెళ్తా ఉందో, ఆ యొక్క గుడారపు దర్శనంలోకి వెళ్తా ఉందో, అప్పుడు ఆమె ఆ యొక్క జీవకణాన్ని పొందుకుంటుంది, విత్తనం పొందుకుంటుంది. అది రహస్యంగా, సీక్రెట్ ప్లేస్ లో, రహస్య గదిలో.